Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు గిరిధర్ రెడ్డి సహకారంతో, కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, శ్రీమతి శోభారెడ్డి సౌజన్యంతో శంకర నేత్రాలయ ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి తిక్కవరపు శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడు రోజుల ఆధునిక పద్ధతిలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. కంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో రెయిన్బో స్కూల్ కరస్పాండెంట్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ విదేశాల్లో మానవ సేవే మాధవ సేవగా భావించి పేద ప్రజలకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
కంటి ఆపరేషన్లు, స్క్రీనింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి శంకర్ నేత్రాలయం వాళ్ళ మొబైల్ యూనిట్ ద్వారా. ఈరోజు పల్లెల్లో పుట్టి పెరిగి ప్రపంచంలో ఎన్నో చోట్ల బాగా సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలను, వాళ్ళ వాళ్ళ రూట్స్ను మర్చిపోయిన రోజుల్లో ప్రసాద్ రెడ్డి గారు తన స్వస్థలాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ ఒక మంచి I camp చేయించాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఒక మొబైల్ యూనిట్ని పంపించారు.
డౌన్ చేయి. కానీ డౌన్ డౌన్ చేయి, డౌన్ చేయి.
Most of the times Lions Club లాంటి పెద్ద పెద్ద చారిటబుల్ చారిటబుల్ సంస్థలన్నీ కూడా స్క్రీనింగ్స్ మాత్రమే చేస్తాయి విలేజ్లో. ఒక two days three days screening అయిన తర్వాత వాళ్ళందరినీ టౌన్కి తీసుకొచ్చి ఒక ఆపరేషన్ థియేటర్లో, ఒక హాస్పిటల్లో పెట్టి సర్జరీస్ చేయించి పంపిస్తారు. బట్ ఇక్కడ అట్లా కాదు, వాళ్ళ ఊరికే ఒక మొబైల్ యూనిట్ ఒక మొబైల్ యూనిట్ దీనికోసంగా ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి దానిలో ఇక్కడ ఏ రకమైన ఇన్ఫెక్షన్ లేకుండా అత్యాధు అధునాతనమైన పద్ధతుల్లో మంచి లెన్స్ పెట్టి సర్జరీస్ చేస్తున్నారు. సో ఈ కలివేలపాలెం ఒకటి కాకుండా ఈ ఈ I mean మేము చేసిన విన్నపం ఏంటంటే సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఇంకా ఎక్కువ మంది కనుక వచ్చి దీనిలో కనుక స్క్రీనింగ్ చేసుకోగలిగితే ఇక్కడే సర్జరీస్ చేసి మీకు అన్ని రకాలుగా చక్కగా సహాయ సహకారాలు అందిస్తారు వీళ్ళు శంకర్ నేత్రాలయం ఎక్స్పర్ట్ డాక్టర్స్. పదిహేడో తేదీ వరకు ఈ క్యాంప్ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సర్జరీకి కొన్ని టిపికల్గా ఉండి డిఫికల్టీగా ఉన్నటువంటి వాటిని వాళ్ళు they are giving recommendation letter to Shankar Netralaya చెన్నైకి. సో వాళ్ళు అక్కడ కూడా ఫ్రీగా వీళ్ళందరికీ కూడా సర్జరీస్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని మరింతగా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
చెప్పనా?
సార్ కొంచెం.
ఇది శంకర్ నేత్రాలయ మొబైల్ సర్జికల్ యూనిట్. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఐ సర్జరీస్ని మన విలేజెస్కి తీసుకురావడం. ఇది నూట ఇరవై ఐదవ క్యాంపు. ఈచ్ క్యాంపులో రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు సర్జరీస్ చేస్తారు. ఆ రెండు వందల యాభై మందిని సెలెక్ట్ చేసేదానికి దగ్గర దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు పేషెంట్స్ని చూసి వాళ్ళ పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకొని వాళ్ళ హెల్త్ కండిషన్ చూసుకొని ఆ రెండు వందల మందికి పోయి ఇక్కడ సర్జరీస్ చేస్తారు. దీనికి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి తీసుకునేది లేదు. దీనికి అవసరమైనది క్యాంపు డోనార్స్. ఈ పర్టికులర్ క్యాంప్కి కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు స్పాన్సర్ చేశారు.
తను యుఎస్లో ఉండి స్పాన్సర్ చేస్తున్న దానివల్ల ఇక్కడ ఇమీడియట్గా ఈ మంత్ని దీన్ని ఇక్కడ షెడ్యూల్ చేసి ఇక్కడ అయిపోయే లోపల లెవెన్ డేస్ క్యాంప్ అండి ఇది. ఈ క్యాంప్ అయిపోయే లోపల కనీసం ఒక రెండు వందల మందికైనా సర్జరీ చేయాలా అనేది వాళ్ళ కర్తవ్యం. ఇలాంటివి చేయడము ఈజీ కాదు. దీనికి ఇలాంటి పెద్దలు అందరూ సహకారం కావాలి, అందరి వల్లనే అవుతుంది. ఇది పదకొండు రోజులు ఆర్గనైజ్ చేయడము అంటే దానికి ఒక పది రోజుల ముందర నుంచి స్టార్ట్ చేసా చేయాల్సిన పని ఇది. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. పెద్దలు ఎవరన్నా క్యాంప్ అంటే ఏదో ఒక టెంట్ వేశారు, ఇద్దరికి చూశారు, వెళ్ళిపోయారు అనేది కాదు ఇది. మీకు మొదటి రోజు చూసినప్పటి నుంచి ఐ డ్రాప్స్ ఇచ్చి, నెక్స్ట్ సర్జరీస్ చేసిన తర్వాత, సర్జరీ తర్వాత ఫాలో అప్స్, మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి చూడడం వచ్చి, నెల రోజుల తర్వాత మళ్ళీ వచ్చి చూస్తారు. తర్వాత అద్దాలు అవసరమైతే వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఇది ఏదో వచ్చారులే, చూసారులే, ఏదో అంటారు కదా, కళ్ళు తుడిచేసిపోయారులే అనే టైపు క్యాంపు కాదండి ఇది. మీరు సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.